A M న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలంలో దాదాపు రెండు వేల ఎకరాలలో మినుము పంటను రైతులు సాగు చేశారు. వీరిలో ఎక్కువ శాతం కౌలు రైతులు. మండలంలో విరివిగా కురుస్తున్న అధిక వర్షాల వల్ల మినుము పంట నీట మునిగి రైతులకు తీవ్ర నష్టం వాటిల్లి కన్నీరు మిగిల్చింది. కౌలు రైతులు వడ్డీలకు తెచ్చి పంటలను సాగు చేస్తున్నారు. కొండాపురం గ్రామంలో రైతులు శివారెడ్డి, ప్రభాకర్ రెడ్డిలు నీట మునిగిన మినుము పంటను ఏఎం న్యూస్ ప్రతినిధికి చూపిస్తూ ఎకరాకు ఇరవై వేలు పెట్టుబడి పెట్టి దాదాపు పదహైదు ఎకరాలు సాగు చేశారని, చేతికి వచ్చిన పంట అధిక వర్షాల వల్ల నీట మునిగి తీవ్ర నష్టం జరిగి చేతికి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి రాలేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అధిక వడ్డీలకు తెచ్చిన అప్పులు ఎలా తీర్చాలని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వం సత్వరం ఆదుకోవాలని వారు కోరారు.
ఇవే ఒక్కరికుంటాయి ఉన్నాయా లోగో
వాన వస్తే ఏం ఉప్పుతున్నాయి.
ఆరో ఒక
ఏం ఆడతాయి?
నాది కొండాపురము. నేను పదహైదు ఎకరాలు మినుము వేసినాను. వర్షం వల్ల నా మొత్తం మినుము చేను కోయడానికి కూడా తరం కాకుండా పోయింది. దీనివల్ల నాకు గవర్నమెంట్ ఏదైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఎకరాకు ఎన్ని ఎంత పెట్టుబడి పెట్టాం?
ఎకరాకు వచ్చేసి పదివేలు పెట్టుబడి పెట్టినాను.
ఉం.
ఇదే ఖరీదా?
పది ఏ ఒక సిట్టి కూడా చేతికి రాలే, వర్షం ఎక్కువ.
ఉం. రాలే వర్షానికి.
రైతుకు ఏదైనా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
నేను శ్రీ ప్రభాకర్ రెడ్డిని. నేను పదమూడు ఎకరాలు పొలం వేసుకున్నాను. మినుము వేసుకుని నా వానలో చిక్కుని నష్టపోయిపోయాను.
పదివేలు కాదు,
నాకు ప్రభుత్వం నుంచి ఏదైనా నష్టం పరిహారం కట్టాను.
పదమూడు ఎకరాల కౌలు పొలమా, సొంత పొలం?
కౌలులే.
కౌలు పొలం. ఎంత కౌలు?
ఇరవై చెప్పురా
కౌలు ఇరవై ఒక్క వెయ్యి, పెట్టుబడి పన్నెండు వేలు అయింది.
పెట్టుబడి ఎంత? మొత్తం ఎంత వచ్చింది ఎకరాకు?
ఎకరాకు రెండు లక్షలు వచ్చింది.
మొత్తం నీ పన్నెండు ఎకరాలకు రెండు లక్షలు పెట్టుబడి. ఉం. ఏం కోరుకుంటున్నా ప్రభుత్వం నుంచి?
నష్టపరిహారం.
ఉం.
అంటే పంట నష్టం నమోదు చేసుకున్నావా? పంట నమోదు బీమా
చేసినాం, క్రాప్ చేసినాం.
ఇచ్చేసిన.
పేరు రామకృష్ణ, మాది రామచంద్రాపురం విలేజ్. మేము కంది వేసినాము. కంది వానలకి ఈ ఉరకెత్తి చనిపోవడం జరిగింది. ఇది మేము క్రాప్ బుకింగ్ చేసాము, ఇన్సూరెన్స్ కూడా చేసి ఉన్నాయి. ఈ విధంగా చనిపోవడం జరిగింది కంది. ఇది రైతులు ఆదుకోవాలని గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
ఎంత పెట్టుబడి పెట్టావు కంది?
ఎకరాకి ఇరవై వేలు అయింది సార్.
ఇరవై.
కౌలు, గుత్త ఇవన్నీ దాదాపు యాభై అరవై వేల దాకా ఖర్చు
ఉం.
ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి రావచ్చును. ఇది ఏ విధంగా అయినా ప్రభుత్వం మాకు సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.